ప్రియమైన దేవుని ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క సమయంలో మీ అందరి కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఒక మంచి వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన బ్రతుకులు మార్చేది వాక్యము. వాక్యమై ఉన్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ నీతోను నాతోనూ చెప్పాలనుకునే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు సంభాషించుకుందాం. రెండవ తిమోతి మూడవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకు అక్కడ చెప్పబడిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అవి ఏమిటంటే, అక్కడ మనకి అపాయకరమైన కాలం గురించి చెప్పబడింది. అపాయకరమైన కాలాలు, అపాయకరమైన మనుషులు. వినడానికి కొద్దిగా కొత్తగా ఉండవచ్చు. అవునండి, మనకి కాలాలంటే మూడు కాలాలు తెలుసు. ఏంటి? వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం. అయితే దాన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే monsoon, pre monsoon, summer, winter. So four types అనమాట. మరి బైబిల్ చెప్తా ఉంది ఇంకో కాలం ఉంది, అదేంటంటే అపాయకరమైన కాలం. ఈ కాలంలోనే మనుషులందరూ కూడా ఇది అంతకుముందు చెప్పబడిన నాలుగు కాలాలు కూడా వాతావరణానికి సంబంధించిన కాలాలు, కానీ ఇది మనుషులకు సంబంధించిన కాలం. ఈ కాలంలో మనుషులు ఏ విధంగా ఉంటారు, ఎలా ఉంటారు అని చెప్పేది బైబిల్ వాక్యం చెప్తా ఉంది. మరి అంతకుముందు చెప్పబడినటువంటి వర్షాకాలం, శీతాకాలం, వానాకాలం, ఈ ఈ మరి చలికాలానికి ముందుగా వచ్చే కాలాన్ని మాన్సూన్, ప్రీ మాన్సూన్ కాలం అంటారు. ప్రీ మాన్సూన్ కాలము, మాన్సూన్ సీజన్. ఓకే, ఆ కాలంలో నాలుగు రకాల కాలాల్లో మరి వాతావరణంలో ఉండే మార్పులు, చేర్పులు ఇవన్నీ కూడా చెప్పబడుతూ ఉంది. కానీ ఈ అపాయకరమైన కాలం ఏంటో దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే perilous times, times of perilous, the times of men, men are perilous men. Okay, ఈ ఈ యొక్క ఈ అపాయకరమైన కాలాల గురించి మనం మాట్లాడుకుందాం. ఏంటంటే మనుషులు ఎలా ఉంటారు అంటే మనుషులు స్వార్థప్రియులుగా ఉంటారు. Men will be lovers of themselves, అంటే వారిని వారే ప్రేమించుకునే వారిగా ఉంటారు. ఎవరిని కూడా ప్రేమించరు వాళ్ళు. వారికి వారు అంటే నేను బాగున్నానా, నేను బాగున్నానా, మా కుటుంబం బాగుందా, మా పిల్లలు బాగున్నారా, మా వారు బాగున్నారా, ఇదే ఇంతవరకే ఉంటుందన్నమాట. రెండవది, నేను మొత్తం ఒక సుమారుగా ఒక నైంటీ పాయింట్స్ నేను పాయింట్అవుట్ చేశాను. అవన్నీ కూడా రాశాను. అవన్నీ కూడా మీ కొరకు నేను చదివి ప్రత్యేకంగా వినిపిస్తాను. వీటిల్లో ఈ యొక్క పంతొమ్మిది విషయాల్లో ఎవరైనా ఇదిగో ఈ విషయంలో నేను ఇక్కడ ఉన్నాను, ఈ విషయంలో నేను తప్పిపోయాను అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తే ఆ విషయం గురించి ప్రార్థన చేసుకొని ఆ దేవునితో గడపాలని, దేవునికి ఇష్టలుగా ఉండాలని చెప్పేసి ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. రెండవది, ధనాపేక్షలు, లవర్స్ ఆఫ్ మనీ. ధనాన్నే ప్రేమించేవారు. ధనం తప్పితే వారికి వేరే ఉద్దేశం ఏమి లేదు. ధనాన్నే ప్రేమిస్తారు అంతే. ఆ భార్యలను కానీ, పిల్లలను కానీ, మరి బంధువులను కానీ, స్నేహితులను కానీ ఎవరిని ప్రేమించిన వాళ్ళు కేవలం money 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 minded. Okay. మూడవది, బెంకములాడువారు అంటే బోస్టర్స్. ఎలా ఉంటారంటే వాళ్ళు, మాకు అది ఉంది, మాకు ఇది ఉంది, మేము అట్లాంటి వాళ్ళం ఇట్లాంటి వాళ్ళం అని గొప్పలు చెప్పుకుంటూ పోయేవాళ్ళు అనమాట. నాలుగవది, అహంకారులు. ఎందుకంటే ప్రౌడ్ అంటే గర్వంగా ఉండేవాళ్ళు, అహంకారం, ఎవరిని లెక్క చేయరు, చిన్న పెద్ద గురువు దైవం ఏమీ ఉండదు వాళ్ళకి. చూడండి, ఇటువంటి ఈ చెప్పబడుతున్నటువంటి ఇప్పుడు నాలుగు పాయింట్లు చెప్పాను. ఏంటంటే స్వార్థప్రియులైనటువంటి మనుషులు, ధనాపేక్షకులు అంటే మన ధనాన్ని ప్రేమించే వాళ్ళు, బెంకంలాడు అంటే బెంకములాడువారు అంటే వాళ్ళని వాళ్ళు హెచ్చించుకునేవాళ్ళు, అహంకారంతో ఉండేవాళ్ళు అనమాట. దూషకులు, ఇంగ్లీష్లో ఏమంటారంటే బ్లాస్ఫెమర్స్, అంటే వారు ఎవరిని లెక్క చేయరు, చివరికి దేవుణ్ణి కూడా వాళ్ళు దూషిస్తారు అటువంటి వారు. బహుశా ఇటువంటి ఈ యొక్క చదవబడినటువంటి ఇక ఐదు పాయింట్లో ఎవరైనా ఉంటే వారు సరి చేసుకోవాలి. చివరికి నేనైనా నువ్వైనా ఎవరైనా సరే సరి చేసుకోవాలి. ఆరవది, తల్లిదండ్రులకు అవిధేయులు. ఇది ఎక్కువగా చూస్తామండి. Disobedient to parents, childrens are disobedient to parents. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇప్పుడు ప్రస్తుత కాలంలో అనేక మంది పిల్లలు తల్లిదండ్రులకి అవిధేయులుగా ఉన్నారు. ఎందుకయ్యా అంటే ఇది అపాయకరమైన కాలము, ఇది అంత్యకాలము, దేవుని యొక్క రాకడకు ముందు ఎలాగ జరిగిద్దని చెప్పేసి అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రికలో ప్రవచనాత్మకంగా చెప్పబడిన మాట. కాబట్టి ఇది జరుగుతుంది అంటే కేవలం ఇది ఇది అపాయకరమైన కాలము, ఇది అంత్యకాలం అని చెప్పేసి గుర్తించాలి. పిల్లల తల్లిదండ్రులు మాట్లాడట్లేదంటే వారి వారి మీద అవి అవిధేయతతో కూడినటువంటి ఆ దురాత్మ అనేది పనిచేస్తుంది.
సో దయచేసి ఎవరైతే ఈ యొక్క స్థితిగతుల్లో ఉన్నారో వారి పిల్లల్ని వారు సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఏడవది, కృతజ్ఞత లేనివారు, అన్థ్యాంక్ఫుల్ పర్సన్స్. మనం ఎంత మేలు చేసినా వారికి ఏ విధమైనటువంటి ఉపకారం చేసినా వారు కనీసం కృతజ్ఞత లేకుండా జీవించేవారు. కృతజ్ఞత లేకపోతే అండి మనం పడిపోతాం అన్నమాట విశ్వాసంలో. దయచేసి మనమందరము కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. థ్యాంక్ఫుల్, thanks వారికి ధన్యవాదాలు చెప్పేవారిగా ఉండాలి, ధన్యకరంగా జీవించేవారిగా ఉండాలి. ఎనిమిదవది, అపవిత్రులు అంటే అన్హోలీ. అపవిత్రులు, పవిత్రంగా పవిత్రంగా ఉండకపోవడం అపవిత్రం అండి. నీతి న్యాయములను జరిగించకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు అపవిత్రులు అపవిత్రులుగా ఎంచబడతారు. పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరైతే జీవించకుండా ఉంటారో వాళ్ళు అపవిత్రులుగా ఉంటారన్నమాట. People who are not living in holy life, they are the people who are unholy people. So kindly reminding you to make sure that you are holy and you are living a life of godliness and holiness. And ninth one, అనురాగ రహితులు అంటే అన్లవింగ్ పీపుల్. అంటే సొంత వారని చెప్పి బయట వారని చెప్పేసి ఏ భేదం లేకుండా ప్రేమించే వాళ్ళే దేవుని ప్రజలు అవుతారు. దేవుని స్వరూపంలో పుట్టిన మనందరం కూడా దేవుడు మనల్ని ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉన్నాడో మనం కూడా అదేవిధంగా అందరిని ప్రేమించేవారిగా ఉండాలి. ఎవరైతే మరి అనురాగ రహితులుగా ఉంటారో వారందరూ కూడా మరి దేవుని సారూప్యంలో లేరని చెప్పేసి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు తొమ్మిది మాటలు చెప్పబడినండి. వీటిలో ఎవరైనా ఏ విధ ఏ ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరూ కూడా సరి చేసుకోవాలి. అతి ద్వేషులు, పదవది అతి ద్వేషులు అంటే అన్ఫర్గివింగ్. అవును, ఇప్పుడు కాలంలో చూసినట్లయితే ప్రతి వారు కూడా ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకుంటూ ఉన్నారు, ఒకరినొకరు క్షమించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. యేసు ప్రభు వారు మరి తనని కల్వరిశిలలో గొల్గొతా కొండపైన మరి పలికిన మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరికి తెలియదు, వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని చెప్పేసి ప్రభువారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకొని ప్రతి వారిని కూడా క్షమించే విధంగా మనం జీవిద్దాం. దేవునికి సాక్షులుగా ఉందాం, దేవుని ప్రేమించేవారిగా ఉంటూ మనం నిరూపించుకుందాం మనం దేవుని సంబంధులుగా అని. పదకొండవది అపవాదకులు అంటే స్లాండరస్. స్లాండరింగ్ అంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాట ఇక్కడ, వ్యర్థమైన మాటలు పలుకుతూ ఉండేవారిని అపవాదుకులు అంటారనమాట. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే యోబు జీవితంలో యోబు గురించి మరి సాతానుగాడు దేవునికి ఇటువంటి ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, మరి యోబు గురించి అతను అలాగే ఉన్నాడుగా, నువ్వు మేలు చేస్తున్నావు కాబట్టి, నువ్వు మంచి చేస్తున్నావు కాబట్టి ఆయన నీకు మొక్కుతున్నాడు కదా అని మరి సాతానుగాడు యోబు యొక్క విషయాలు తీసుకెళ్ళి దేవుడి దేవుడికి చెప్పడం, ఇట్లాగా వాడి పని అది. అపవాదకులు అపవాది అపవాది చేసే పని మనం చేయవద్దు. ఇక్కడ మాటలు అక్కడ మాటలు, ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ, అట్లా చెప్పడం అనేది ఉండకూడదు. పన్నెండవది అజితేంద్రియులు అంటే వితౌట్ సెల్ఫ్ కంట్రోల్. అవునండి, సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా విష చాలా విషయాల్లో మనకి మనకి చాలా ప్రాముఖ్యమై ఉంది. సెల్ఫ్ కంట్రోల్ అయ్యి ఉండాలి అందరూ కూడా. సెల్ఫ్ కంట్రోల్ అనేది లేక అనేక మంది అనేకమైన ఆ పాపాల్లో పడిపోతూ ఉన్నారు. సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో పడిపోతూ ఉన్నారు అన్నమాట. జ్ఞాపకం చేసుకోండి. పదమూడవది క్రూరులు అంటే బ్రూటల్, అంటే జాలి దయాకరణ లేకుండా మరి ఎవరైతే ఉంటారో వారిని బ్రూటల్ అంటారు అనమాట, అంటే క్రూరులు అంటారు. పద్నాలుగోది సజ్జన ద్వేషులు అంటే డిస్పైసెస్ ఆఫ్ గుడ్, అంటే మంచి విషయాల్ని త్రోసివేసేవాళ్ళు, మంచి విషయాల్ని మరి మననం చేసుకునే వాళ్ళు కాదు. మరి వారు ఆలోచించే మంచి విషయాల్ని వాళ్ళు వాళ్ళు తలంచరు, వాళ్ళు మనసులో తీసుకొచ్చుకోరు. వారిని ఏమంటారంటే సజ్జన ద్వేషులు అంటారు, Despisers of good things. Okay, పదిహేనవది ద్రోహులు అంటే ద్రోహులు ఎవరిని అంటారు? ద్రోహులు ద్రోహులని ఎవరిని అంటాం? నమ్మించి మోసం చేసేవాళ్ళని ద్రోహులు అంటారు. ట్రేటర్స్, ఇంగ్లీష్లో ఏమంటారంటే ట్రేటర్స్, ద్రోహుల్ని ట్రేటర్స్ అంటారు. ఎవరైతే నమ్మించి మోసం చేసేవారిని నమ్మ ద్రోహులు అంటారు, ద్రోహులు అంటారు. పదిహే పదహారవది మూర్ఖులు అంటే హెడ్ స్ట్రాంగ్. ఈ మూర్ఖులు అనే వాళ్ళు ఎవరయ్యా అంటే ఎవరు చెప్పినా వినరు, నేను చెప్పిందే వేదం, నాదే, నేను చెప్పిందే, నా మాట నెగ్గాలి, నేను ఏదంటే అదే అని ఆలోచన కలిగి ఉండే వాళ్ళనే మూర్ఖులు అంటారు. వాళ్ళని ఇంగ్లీష్లో ఏమంటారంటే హెడ్ స్ట్రాంగ్ అంటారు. అంతే, వాళ్ళు ఎవరు చెప్పినా వినరు. పదిహేడవది గర్వాంధులు, హార్టీ హార్టీ పీపుల్. గర్వం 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 అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, గర్వం గడ్డి మేపిస్తుంది అని చెప్పేసి. అవును, నెబుకద్నెజర్కి అదే గతి పట్టింది. బైబిల్ గ్రంథంలో చెప్పుకున్నట్టయితే నెబుకద్నెజరు ఎంతో గర్వంతో ఉంటే ఆ గర్వాన్ని దేవుడు ఎలా దించాడంటే గడ్డి మేపించాడు పశువులలాగా. అదేవిధంగా మరి స లూసిఫర్ గడు సాతాను లూసిఫర్ కూడా కూడా మరి గర్వంతో ఉంటే వాడిని ఆకాశంలో నుంచి దేవుని సింహాసనం పక్కన కూర్చోవలసిన ఆ లూసిఫర్ గారిని భూమి మీద నెట్టేశాడు దేవుడు. వాడికి ఉన్న స్థానాన్ని తీసేశాడు. మరి పద్దెనిమిదవది, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. అవునండి, ఈ లోకంలో మరి కొంతమందికి, అందరికి కాదు కొంతమందికి మరి అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సమృద్ధి కలిగి ఉంటారు. అప్పుడు వాళ్ళు మరి సుఖంగా జీవించడానికి ఇష్టపడతారు. ఎట్లాగంటే దేవుని కంటే కూడా వాళ్ళు ఆ సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారుగా ఉంటారు. ఆ యొక్క సంతోషకరమైన జీవితాన్ని ఎక్కువగా ప్రేమించేవారుగా ఉంటారు. కాదండి, అలా ఉండకూడదు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, యూ దేవుణ్ణి ప్రేమించండి, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలని దేవుని వాక్యం చెప్తున్నాం అనమాట. ఇంగ్లీష్లో ఏమన్నా lovers of pleasures rather than the lovers of God. దేవుని కంటే కూడా మరి సుఖానుభవాలను ఎక్కువగా ప్రేమించేవారిని లవర్స్ ఆఫ్ ప్లెజర్స్ అంటారనమాట. పంతొమ్మిది, పైకి భక్తి గల వారి వలె ఉండి తన శక్తిని ఆశ్రయించిన వారు. And having a form of godliness but being denying its power. భక్తి యొక్క శక్తి ఎలా ఉంటుందంటే, ఎవరు భక్తి చేసినా ఆ శక్తిని పొందుకుంటారు. ఆ శక్తిని పొందుకున్న వారు ఎలా ఉంటారంటే మరి బలమైన కార్యాలు చేస్తారు దేవుని కొరకు. దేవుని కొరకు రోషం కలిగి ఉంటారు, వైరాగ్యం కలిగి ఉంటారు. మరి పైకి భక్తి గలవారుగా ఉంటూ మరి ఆ శక్తిని ఆశ్రయించకుండా మరి మేము దేవుని శక్తిలో ఉన్నాం, దేవుని భక్తిలో ఉన్నాం అని చెప్పేసి మరి వారిని వారు మోసం చేసుకునే వారిగా ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయాలు ఏంటంటే ఈ పంతొమ్మిది విషయాలు మరి ఒకసారి మనం రిపీట్ చేస్తాను. ఏంటంటే మనుషులు స్వార్థప్రియులుగా ఉంటారు. ఎప్పుడు? ఈ యొక్క అంత్యకాలంలో, అపాయకరమైన కాలం, మనం అపాయకరమైన కాలంలోనే ఉన్నాం. అవును, ఇటువంటి గుణగణాలు, ఇటువంటి లక్షణాలు ఎవరైతే ఎవరిలో ఉంటున్నాయో ఎక్కువగా ప్రజల్లో అందరిలో ఉంటున్నాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం అపాయకరమైన కాలంలో ఉన్నాము, అంత్యకాలంలో ఉన్నాము. ప్రభు మనకి ప్రకటించబడిన వాక్యానుసారంగా చూసుకున్నట్లయితే మనం అపాయకరమైన కాలంలో ఉన్నాం, చాలా డేంజరస్ కాలంలో ఉన్నాం. మనుషులు స్వార్థప్రియులుగా ఉండారు. రెండవది ధనాపేక్షలు, బెంకంలాడువారు, అహంకారులు, దూషులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిథిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారని చెప్పేసి దాని శక్తిని ఆశ్రయించిన వారు. ఈ పంతొమ్మిది విషయాల్లో ఎవరైతే ఏ పాయింట్లో అయినా మీరు ఒకవేళ ఉంటే, నేనున్న నన్ను నేను మార్చుకోవాలి, దేవునికి ఇష్టడిగా బ్రతకాలి, మనందరం కూడా దేవునికి ఇష్టడిగా బ్రతకాలని చెప్పేసి ప్రభు పేరిట ఆ యొక్క చదవబడిన వాక్యం ద్వారా మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని, నన్ను, మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen. Amen. God bless you all.